So hi friends, welcome to my YouTube channel. నేను మీ నాగరాజు, ఓకేనా? సో ఇలా బర్రెల రేట్ వచ్చేసి తెలుసుకుందాం. మీ తాత అయితే చెప్తున్నాడు ఎంత అనేసి నేను అడిగితే కేవలం ఒక్కొక్క దానికైతే ఐదు వేలు అంట అండి. సో చూడండి ఎలా ఉన్నాయి ఈ బర్రె అయితే. ఈ పాలు అయితే బాగా ఇస్తాయండి. మీకు డౌట్ ఉంటే చూడొచ్చు. అంటే వీటికి బల్బు ఉన్నది కదా, అంటే మంచిగా నున్నగా మంచిగా ఉన్నాయి కదా అనేసి మనకు కూడా కన కనబడుతుంది కదా క్లియర్గా, మంచిగా మంచిగా ఉన్నాయి అంటే బొక్కలు ముక్కలు ఇటు తేలి లేవు అన్నట్టు. సో ఐదు వేలు అన్నాడు కదా. సో ఐదు వేలల్లో మరి మీ మీ అందరిలల్లా ఎవరైతే కొంటారో వాళ్ళైతే అదృష్టవంతుడు అనేసి మనమైతే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మీకు లోపల కూడా ఉన్నాయి చాలానే, పదిగలు అయితే అమ్మేస్తారంట. కా ప్రజెంట్ అయితే ఇవి అమ్మేస్తారు కాబట్టి ఇవైతే బయట కట్టేసిండు అనమాట. సో నేను మూడు జిల్లాలు అయితే తిరుగుతుంటానండి, మంచిర్యాల అండ్ నిర్మల్, ఆదిలాబాద్ అయితే తిరుగుతుంటాను. ఎక్కడైతే తక్కువ ధరలు ఉంటాయో అక్కడైతే మీకు వీడియో తీయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ నా నంబర్ అయితే ఇస్తున్నాను, మీకు ఏదైనా ఉంటే కాల్ చేయండి, ఓకేనా?